వాళ్ళకి ఇచ్చిర్రా? స్కూల్లో నలభై మంది నల్ల పిల్లగాళ్ళు ఉన్నారా? ఓ వెంచర్ వేస్తే ఆ వెంచర్లో నల్ల వాళ్ళకి నాలుగు ఇళ్ళు ఇచ్చిర్రా? హాలీవుడ్ సినిమా పరిశ్రమలో నలభై శాతం నల్లవాళ్ళు భాగం తీసుకున్నారు అమెరికాలో. మన బతుకేంటి ఇక్కడ? ఏం ఉద్యమించవా? ఏం చేస్తావు బీసీ ఇంట్లో ఉండి? ఏం చేస్తున్నావు అంటున్నా బీసీ ఇంట్లో ఉండి? గల్లా బట్టి బయటికి గుంజుతా, అన్నం బంద్ చేస్తా వాళ్ళు రానంత వరకు. తిండి బంద్ చేసి కూర్చుంటా వాళ్ళ ఇంటి ముందు. నన్ను ఏదన్నా అనుకోని నేను అన్నం బంద్ చేసి కూర్చుంటా నీ ఇంటి ముందు. నువ్వు ఎందుకు రావు బయటికి? ఎందుకు రావు బయటికి? నన్ను తిడుతున్నారు, తిట్టని. వైద్యుడు ఎవరికి అవసరం? రోగికి అవసరం. వైద్యుడు రోగికి అవసరం. నా వైద్యం, నా ప్రేమ, నన్ను తిట్టి నా మీద దాడి చేసేవాడిని ప్రేమిస్తాను నేను. అతనే రావాలి ఉద్యమంలో. ఏంటి వివక్షత? ఎంతకాలం ఈ మోసం? దేశాన్ని ప్రపంచాన్ని ఇప్పి చూపించాలా, ఇలిస్ట్రేట్, విశదీకరించి కొత్త ప్రపంచాన్ని చూపించాలా. ఒక ఎంఐఎం పార్టీ తుర్కోళ్ళంతా కలిసి, ముస్లింలంతా కలిసి ఒక పార్టీని పెట్టుకొని హైదరాబాద్ మొత్తం పట్టణాన్ని పట్టుకొని హైదరాబాద్ మేయర్ పదవిని పట్టుకున్నారు. తొమ్మిది మంది ఎనిమిది మంది ఎమ్మెల్యేలతోటి రాజ్యాన్ని పట్టుకున్నారు. రెండున్నర కోట్ల మంది బీసీలకి పార్టీ లేదు. సిగ్గు శరం ఎవరికి ఉండాలంటారు? సిగ్గు ఎవరికి ఉండాలి? శరం ఎవరికి ఉండాలి? ఎస్సీల పరిస్థితి, ఎస్టీల పరిస్థితి, మూడు వర్గాల పరిస్థితి ఏంటి? ఎవరు మాట్లాడాలి? సాహు మహారాజ్ మొట్టమొదట తన కొల్హాపూర్ సంస్థానంలో రిజర్వేషన్లు స్టార్ట్ చేసి, దాని గురించి ఎందుకు చెప్పలే ఇక్కడ? ఏ మావోయిస్టు పార్టీ చెప్పదా సాహు మహారాజ్ గురించి? చెప్పదా? మల్లోజుల కోటేశ్వరరావు ముందే అగ్రిమెంట్ అయిందా ముప్పై ఐదేళ్ల క్రితం? ముప్పై ఐదేళ్ల క్రితమే లొంగిపోయి చంపినవా మమ్మల్ని అందరినీ? ముందే లొంగిపోయి చంపినవా? ఎవడెవడు చంపిండు మమ్మల్ని? ఎందుకు చచ్చిపోతున్నాం మేము? కారణం ఏంటి? ఎవరు అడగాలి? అడగడం కూడా బానిసత్వమే. న్యాయం అడగడం కూడా బానిసత్వమే. న్యాయాన్ని అడగొద్దు, సింహాసనం మీద నువ్వే కూర్చొని న్యాయం చేయి నువ్వే. అదే అదే క్షత్రియుడి లక్ష్యం. అందుకనే ఇప్పుడు మన ముందు ఒక ఆట జరుగుతున్నది. ఏమి ఆట? బీసీ ఆక్రోష్. ఎవరి మీద ఆక్రోశం? అరవై కిలోల రేవంత్ రెడ్డి శరీరం మీదనా? కాదు. ఎవరి మీద?